అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం amaravati రాష్ట్ర రాజధానిలో ias ips ఆఫీసర్లు ఉండేటటువంటి టవర్స్ దగ్గర ఉన్నామండి. ఇవి ఎగ్జాక్ట్గా మనకి రాయపూడి విలేజ్ దగ్గరలో అయితే ఉంటాయి. ias ips ఆఫీసర్స్లో సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వారి కోసం అయితే బంగ్లాస్ నిర్మిస్తున్నారు. మరి మిగతా ias ips ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వారి కోసం అయితే ఇక్కడ టవర్ల నిర్మాణం అయితే జరిగిందండి. చూడొచ్చు మీరు. ప్రజెంట్ ఎన్సీసీ కంపెనీ వాళ్ళు ఈ టవర్స్లో రిమైనింగ్ వర్క్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో ఈ టవర్స్ యొక్క నిర్మాణం జరిగిందండి. ప్రజెంట్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి వర్క్ అంతా కూడా ఆల్మోస్ట్ అప్పుడే కంప్లీట్ అయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో అసలు ఎటువంటి వర్క్ జరగలేదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇందులో యాక్చువల్గా మౌలిక వసతుల సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు కల్పిస్తున్నారు. మీరు చూడండి, మనకి కరెక్ట్గా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్ అండి. దానికి ఆపోజిట్ ఏదైతే ఉందో ఆ లైట్స్ కనిపిస్తున్నటువంటిది రాయపూడి విలేజ్. సో ఎగ్జాక్ట్గా చూసినట్లయితే మనకి seed access E three road ఏదైతే ఉందో ఆ రోడ్లోంచి ఇవి స్పష్టంగా కనిపిస్తాయండి. ఈ గవర్నమెంట్ సిటీలో భాగంగా ఈ ias ips టవర్స్ని అయితే నిర్మించడం జరిగింది. ఈ టవర్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఫ్లాట్లు ఎలా ఉన్నాయి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మీరు చూడండి, మొత్తంగా యాక్చువల్గా ఇక్కడ ఆరు టవర్లను అయితే నిర్మించడం జరిగింది. ఒక్కొక్కటి పన్నెండు ఫ్లోర్లు ఉన్నటువంటి ఆరు టవర్లని నిర్మించారండి. ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చి రెండు ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. ఈ ఆరు టవర్లని కలుపుతా కాంక్రీట్ ఫ్లోరింగ్ అయితే వేసేసారండి. ఆరు ఫ్లోర్లు కలిసేసే ఉంటాయి మనకి. ఇది మెయిన్ ఎంట్రన్స్ మనం పైకి వెళ్ళటానికి. ఈ జీ ప్లస్ ట్వెల్వ్ విధానంలో నిర్మించినటువంటి ఈ టవర్స్లో ఈ గ్రౌండ్ ఫ్లోర్ రూఫ్ పార్కింగ్ ఉంటుందండి. ఈ పైన మనకు కనిపిస్తున్నదే ఈ టవర్స్. ఈ టవర్స్కి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఈ ఫ్లోర్ నుంచి పన్నెండు ఫ్లోర్ వరకు ఉన్నటువంటి ఈ ప్రదేశంలో అయితే మనం గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ టవర్స్ని సందర్శించి ఉంది, అసలు పటిష్టంగా ఉన్నాయా లేవని చూశారు. బ్రహ్మాండంగా ఉన్నాయండి. మరలా ఎన్సీసీ కంపెనీ వాళ్ళకైతే రీటెండర్ దక్కించుకున్నారు. మీరు చూడొచ్చు, ఈ టవర్స్ అన్నింటినీ కలుపుతా మనకి యాక్చువల్గా స్లాబ్ లాంటి నిర్మాణం అయితే ఏర్పాటు చేశారు. మీరు చూడండి, మీకు కింద గ్రౌండ్ ఫ్లోర్ ఎలా ఉందనేది కూడా ఒకసారి చూపిస్తాను నేను. కొంతమేర ఇక్కడ యాక్చువల్గా స్లాబ్ అప్పట్లో వేయలేదు. ఆ వేయనటువంటి ప్రాంతం కా మనకి ఐరన్ తోటి చేసే ఉంది. దానిలో యాక్చువల్గా ఈ మొత్తం ప్రాంతం ఎలా ఉందో చూడండి ఒకసారి. ఈ కింద గ్రౌండ్ ఫ్లోర్ ఎలా ఉండబోతుంది అనేది కూడా మీకు మధ్యలోంచి ఇది స్లాబ్ కోసం అంటే పనులు అనేవి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఆపేశారు, అవి అట్లాగే ఆగిపోయినాయి. ప్రజెంట్ అయితే ఇక్కడ వర్క్లు అనేవి జరుగుతూ ఉన్నాయి.
మీరు చూడొచ్చు, ప్రతి టవర్లో కూడా పన్నెండు రెండు ఫ్లాట్ల చొప్పున ఇరవై మనకి ఆరు టవర్లు ఉన్నాయి మొత్తం. యాక్చువల్గా నూట ఉన్నాయి. అంటే I A S I P S all India service cadre కుటుంబాలు ఇక్కడ నివసించడానికి ఇవి రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అండి. ఎలా ఉన్నాయో చూడండి. ఈ వీడియోలో మీకు ఫ్లాట్ అనేది ఎలా ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికి చూడండి, ఎన్సీసీ కంపెనీ వాళ్ళు ఏర్పాటు చేసు కొంతమంది అయితే ఇక్కడ వర్క్ కూడా చేస్తున్నారు. ఆల్రెడీ పర్మిషన్ తీసుకుని ఆ లోపలికి వచ్చి ఇదైతే ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఆర్సీసీ విధానంలో నిర్మించినటువంటి టవర్స్ అండి ఇవి కూడా నిర్మించారు. మొత్తం గోడలన్నీ కూడా మనకి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ బాగా కనిపిస్తున్నాయి చూడండి. వీటి పక్కనే మనకి ఐఏ సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీలకి సంబంధించినటువంటి బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో నూట ఆ పక్కన మనకి హెచ్ఓడి టవర్స్ అయితే వస్తాయండి. చూడండి, ఇక్కడ వర్క్ అనేది సాగుతుంది. కొంతమంది వర్క్ చేస్తున్నారు. ఇది ఈవినింగ్ టైంలో షూట్ చేసిన కొంత ఆపేశారు. ప్రజెంట్ అయితే జరుగుతున్నటువంటి వర్క్కి సంబంధించి కొంతమంది అయితే మేజర్గా పనిచేస్తూ ఉన్నారు ఇక్కడ. నెక్స్ట్ అసలు ఇక్కడ దీనిలో ఫ్లాట్ ఎలా ఉండబోతుంది, లోపల యాక్చువల్గా ఎలా ఉంది మొత్తం అనేది కూడా మీకు చూపిస్తాను నేను. టవర్స్ని చూడండి, వీళ్ళు ఉండటానికి ఎంత బాగా నిర్మించారు. అల్యూమినియం తోటి అనేవి ఇవి విండోస్ అనేవి ఏర్పాటు చేశారండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి మీకు ప్రతి ఫ్లోర్ ఎలా ఉందనేది. ఆల్మోస్ట్ దానికి సంబంధించి వర్క్లు మాత్రమే లోపల జరుగుతున్నాయండి. ఆల్రెడీ కింద టైల్స్ వర్క్ అయిపోయింది. Fire safety work, electrical work, ఇటు ప్లంబింగ్ వర్క్ అండి. రిమైనింగ్ దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ అయింది. సో మిగతా వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ప్రజెంట్ చేస్తున్నారు. మన రాష్ట్రానికి కేడర్కి సంబంధించి ఐఏఎస్ ఐపీఎస్ అంటే సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీ లెవెల్ కంటే కింద ఉన్నటువంటి వాళ్ళు, రెవెన్యూ సర్వీస్ కావచ్చు, ఫారెస్ట్ సర్వీస్ కావచ్చు, ఇటువంటి వాళ్ళు అటువంటి భవనాలు ఇవి. ఎక్కువ శాతం అట్లా గతంలో ఒక ఫ్లాట్లో అయితే కరెంట్ వర్క్ జరుగుతున్నట్టుంది, కొంతమంది ఉన్నారు అక్కడ. సో అదే ఫ్లాట్కి వెళ్ళి అయితే మనం ఒకసారి ఎక్స్ప్లోర్, ఒక ఫ్లోర్కి వచ్చి రెండు ఫ్లాట్లు అంటున్నారు. సో ఒక ఫ్లాట్కి వెళ్ళి అయితే మనం చూద్దాం. చూడండి, ఇక్కడ ప్లంబింగ్ వర్క్కి సంబంధించి పైపులు ఇవన్నీ కూడా కొంతవరకు మాత్రమే ప్రజెంట్ ఉందండి. సో చూడండి వాళ్ళు చేస్తున్నటువంటి వర్క్. ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ వర్క్ అవి కూడా కింద చేస్తూ ఉన్నారండి. చాలామంది పనిచేస్తున్నారు. ప్రజెంట్ అయితే మనం ఫ్లాట్లోకి ఎంటర్ ఎంటర్ అవుదామండి. ఇదిగో చూడండి, ఇదే ఫ్లాట్ అండి. ఆ గతంలో వదిలేశారు ఇది. ప్రజెంట్ అయితే మనకి వర్క్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూడండి. మొత్తం నాలుగు బెడ్రూమ్లు, సో విశాలమైనటువంటి హాలు ఇవన్నీ ఉన్నాయి. అంటే ప్రభుత్వం ఇచ్చే ఫెసిలిటీస్ బయట మొత్తంలో ఉన్నాయి. సో ఇవి కనుక కంప్లీట్ అయ్యి వీళ్ళందరూ ఇక్కడికి వస్తే ప్రభుత్వానికి కొన్ని కోట్ల రూపాయలు అయితే ఆదా అవుతుందండి. ప్రజెంట్ మీరు చూడొచ్చు, లైటింగ్ చాలా తక్కువగా ఉంది. సో ఒక లైట్ ఇక్కడ ఉంటే వాళ్ళతోటి ఒకసారి చూపిస్తున్నాను. లోపల వర్క్స్ అయితే జరుగుతుంది. లోపల వేసినటువంటి టైల్స్ కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ అవి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో వేశారు. సో మెటీరియల్ కూడా చాలా మంచి మెటీరియల్ వాడడంతో ఇక్కడ చూడండి, ఇది ఎన్ టెన్ రోడ్డు. ఎన్ టెన్ రోడ్డుకు సంబంధించినటువంటి వర్క్స్ కూడా చాలా ఆర్వీఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. చాలా ముమ్మరంగా చేస్తున్నారు. Day and night twenty four hours work జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఇంటి జంక్షన్ అండి ఇది. ఇప్పుడు బైక్ వెళ్తున్నటువంటిది ఈ సిక్స్ ఎన్ టెన్ రోడ్ జంక్షన్లో మనం ఉన్నాం. అవి చూడండి, డక్ట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. సంబంధించిన వర్క్స్ అనేవి ఇక్కడ చాలా ముమ్మరంగా చేస్తున్నారు. చాలా ఎక్కువ మంది ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తున్నామని చెప్పారు నేను ఇక్కడ వాళ్ళని అడిగినప్పుడు. సో చంద్రబాబు గారి ఇల్లు కూడా ఈ చిత్రంలో మీకు కనిపిస్తుంది ఈ వీడియోలో చూడండి మీరు. ఈ సిక్స్ రోడ్లోంచి సచివాలయం బ్యాక్ సైడ్ అయితే వాళ్ళు వెళ్తున్నారు, ఇప్పుడు వెళ్తున్న వాళ్ళు. సో చూడొచ్చు, ఇక్కడ మనకి బాబు గారి ఇల్లు కూడా ఒక పాయింట్ నుంచి మనకు కనిపించే అవకాశం. యాక్చువల్గా పిల్లర్స్ ఇవన్నీ తీసేటటువంటి యంత్రాలండి. ఇక్కడే ఇల్లు కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది చంద్రబాబు గారిది. సో ఆ ఇల్లు నిర్మాణం కూడా మీరు దీనిలో ఈ వీడియోలో చూడొచ్చు. అది గో వాల్ అండి ఇంటికి. ఇక్కడేమో స్లాబ్ వర్క్ జరుగుతుంది. జీ ప్లస్ వన్ విధానానికి సంబంధించి ఇంటికి సంబంధించి స్లాబ్ వర్క్ అనేది వేస్తూ ఉన్నారు చూడండి. ప్రజెంట్ మనం ఉన్నటువంటి జంక్షన్లోంచి ఈ వీడియోని రికార్డ్ చేస్తున్నాను నేను. సో స్లాబ్ వర్క్ అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ వన్ ఇయర్ లోపే ఈ ఇంటిని నిర్మాణం పూర్తి చేసి అప్పచెప్పమని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయని చెప్పారు. ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇంటిని నిర్మిస్తున్నారు. స్లాబ్ వర్క్ చాలా ముమ్మరంగా జరుగుతుంది. సో ప్రజెంట్ చూడొచ్చు వర్కర్స్ అందరూ వర్క్ చేస్తున్నటువంటి సందర్భాన్ని. సో అమరావతిలో అయితే ఆల్మోస్ట్ అన్ని పనులు స్టార్ట్ అయినాయండి. వర్క్ జరగట్లేదు అనేవాళ్ళు ఒకసారి చూడొచ్చు. వర్కర్స్ వచ్చేసేసారు ఆల్రెడీ చాలామంది. సో వర్క్స్ అనేవి ముమ్మరంగా సాగుతున్నాయి. మరొక ఆరు నెలలు అయితే ఒక లక్ష మంది కార్మికులు ఇక్కడ పనిచేసే అవకాశం ఉందంటున్నారు. Thank you so much అండి.